కిలోమీటర్ దూరం వెళ్లి తమ పిల్లలు చదువులు సాగించలేరని, మా గ్రామంలోనే పాఠశాల ఉంచాలని ఎమ్మార్పీఎస్ నాయకులు స్థానికులు కోరారు. సైదాపురం మండలంలోని పోతేగుంట పాఠశాల వద్ద వారు నిరసన వ్యక్తం చేశారు. సైదాపురం మండలంలోని పోతేగుంట అరుంధతీవాడలో ఏర్పాటై ఉన్న పాఠశాల తరగతులను కిలోమీటర్ దూరంలో ఉన్న పోతేగుంట పాఠశాలకు అధికారులు మార్చడంతో ఎమ్మార్పీఎస్ నాయకులు స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు స్థానికులు మాట్లాడుతూ మా కాలనీలో ఉండే పాఠశాలలో ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు చదువుకుంటున్నారని, పోతేగుంట పాఠశాలలో పదకొండు మంది మాత్రమే ఉన్నారన్నారు. అలాంటిది మా పిల్లలను కిలోమీటర్ దూరంలో ఉన్న పాఠశాలకు పంపించాలంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయన్నారు. తల్లికి వందనం కోసం అని టీచర్ చెప్పి మా చేత సంతకాలు తీసుకుని మోసం చేశారని ఆరోపించారు. మా పాఠశాలను మా కాలనీలోనే ఉంచాలని వారు డిమాండ్ చేశారు.
బుజ్జమ్మ సార్, పోతేగుంట. నేను సర్పంచ్. మాకు ఏమీ చెప్పలేదు సార్. మాకు అసలు తెలవదు సార్, స్కూల్ మార్చేదే తెలవదు సార్. నాకు స్కూల్ మార్చేట్టుకుంటే మేము ఎందుకు పనిస్తాం సార్? మా మా వాళ్ళు బడి లేకుండా అది ఊళ్ళోకి ఎందుకు పంపిస్తాము?
మండలం అన్నీ చెప్పు.
సార్ నమస్తే సార్, పోతేగుంట గ్రామం, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. నేను మాజీ చైర్మన్ సార్, గుమ్ము వనేశ్వరయ్య. గత నాలుగు ఎన్నో ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా మా ఊరు బడి ఇక్కడే ఉంది సార్. కానీ ఇక్కడ వసతులు లేని బడిలోనే మా పిల్లలందరూ చదువుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఉన్న వసతులు లేని బడుల నుంచి తీసి వేరే దగ్గర పంపాలంటే పంపడానికి మధ్యలో దోవలలో ఎన్నో వసతులు లేని రోడ్డు మీద పశువులు అవన్నీ వచ్చే మా స్కూల్ మాత్రం వసతులు లేకుండా ఇలా అధ్వానంగా ఉంది సార్. ఈ అధ్వానం స్థితిలో మా పేద పిల్లలకి చదువులు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. మూడు నాలుగు తరగతుల వాళ్ళకి కూడా ఒక అక్షరం కొడితే పొట్టకొస్తే ముక్కరాదు. ఇట్లాంటి వాళ్ళందరినీ పెట్టి మాకు టీచర్ లేదు. టూ ఇయర్స్ ముందు నుంచి ఒక టీచర్ వెళ్ళిపోయారు. అయినా సరే ఏ విద్య ఏ టీచర్లు కానీ ఏ ఎంఈఓ కానీ డిఈఓ కానీ వచ్చి మాకు ఊరికి.
పోతేగుంట గ్రామవాసులవి. ఇక్కడ మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి స్కూల్ జరుగుతున్నది. మా పిల్లకాయలు ఇక్కడనే స్కూల్ చదువుతున్నారు ముప్పై సంవత్సరాల నుంచి. ఇప్పుడు హఠాత్తుగా పైనుంచి జీవో వచ్చిందని చెప్పి తల్లిదండ్రులకి ఇంటిమేషన్ ఇవ్వకుండా, పేరెంట్స్ మీటింగ్ పెట్టకుండా, ఏమీ లేకుండా ఊళ్ళోకి పోయేసి చదవండి అని చెప్పి మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి పిల్లకాయలని అక్కడికి పొమ్మని చెప్పి మేడము మా పేరెంట్స్ కాడ ఉంటే దొంగ సంతకాలు పెట్టుకొని ఇది చేసినారు. కానీ మా పిల్లకాయలు ఆ దారిని పోవాలంటే దారి పొడిగితా కరెంటు వైర్లు ఉన్నాయి, బావులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి, ఇసుక తిరిగే ప్రమాదం ఉన్నది. కానీ మా స్కూల్లో అక్కడ పోయి మా పిల్లకాయలు అక్కడ పోయి చదవాలంటే చాలా కష్టము. మేమేంటంటే నిరుపేదలమి. మేము ఉదయాన్నే పూట గడుచుకునే దానికి పనులకు పోవాలా. మా పిల్లకాయలని ఉదయాన్నే తొమ్మిది గంటలకు మేము చేర్చుకునే శక్తి మాకు లేదు. కానీ ఇక్కడ మా బడిలో ఇరవై ఎనిమిది మంది నెంబర్లు ఉన్నారు పిల్లకాయలు. కానీ అక్కడ ఊళ్ళో వచ్చి.
ఇదే గ్రామంలోని అగ్రకులాలు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న స్కూల్కి కలుపుతున్నామని చెప్పేసి ఈ రోజున అది ప్రభుత్వం తీసుకున్న పాలసీ అని చెప్పేసి ఎంఈఓ గారు మరి డిప్యూటీ ఎంఓ ఎంఈఓ గారు ఈ రోజున మేము ప్రశ్నించటం వల్ల తెలియజేయటం జరిగింది.
ఇది చాలా కుట్రతో చేసినటువంటి విధానం అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక స్కూల్ని ఇంకొక స్కూల్లో కలిపేటప్పుడు ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని తల్లిదండ్రులతోనూ, ఆ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్తోనూ, అట్లానే గ్రామ పంచాయతీ సర్పంచ్తోనూ మరి ఈ స్కూలు టీచర్ కానీ మండల ఎంఈఓ కానీ వాళ్ళు మాట్లాడి వాళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాత వాళ్ళు ఓకే కలపండి అని ఆమోదం తెలిపిన తర్వాతే మరి ఈ మిర్జి చేసే విధానాన్ని ప్రారంభించాలి. అయితే అట్లా జరగకుండా ఒక పద్ధతి ప్రకారంగా జరగకోకుండా వాళ్ళ అంతటికి వాళ్ళే నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఆ స్కూల్లో కలపాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేమంటే ఇక్కడ మేము అందరితో మాట్లాడామని కూడా ఒక మాట చెప్తా ఉన్నారు. ఈ స్కూల్ టీచరు మరి పేరెంట్స్ తల్లిదండ్రులతో మాట్లాడలేదు, విద్యా కమిటీ వాళ్ళతో సంప్రదించలేదు, కనీసం సర్పంచ్కి ఒక మాట వరుస కూడా చెప్పాల. చెప్పకుండా ఈ స్కూల్ టీచరు అమ్మఒడికి కోసం పథకం కోసం సంతకాలు పెట్టమని.